రాయ్ బండారే.
సార్ నేను కిట్టును సార్, చెప్పండి.
రాయ్, ఎక్కడున్నారా?
దాన్ని చంపడానికి ప్లాన్ వేస్తున్నాం సార్.
ఎవరినిరా?
అదే సార్, వెన్నెల్ని.
ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
అదేంటి సార్ అలా అడుగుతారు, ఇవాళే కదా
మరి ఇవాళ రిలీజ్ అయ్యేదాన్ని చంపడానికి ఇంకా మీరు ప్లాన్లు వేస్తున్నారా దరిద్రులారా?
సార్. అది ఆయన ఇప్పుడే చెప్పారు సార్.
ఎవర్రా చెప్పింది? మీరు ముంబై నుంచి దేనికి వచ్చింది? దాన్ని చంపడానికి కాదు. సరే, నేను చెప్పే జాగ్రత్తగా విను. అది జైలు నుంచి బయటకు రాగానే అక్కడ మన వాళ్ళిద్దరు ఉండండి, వింటున్నావా?
చెప్పండి సార్.
ఆ తర్వాత ఆటో కోసమో బస్సు కోసమో ఆటో స్టాండ్ కానీ బస్ స్టాండ్ కానీ అది వస్తుంది. అక్కడ మన వాళ్ళని ఇద్దరిద్దరు నుంచండి. టౌన్లో దాన్ని చంపడం కుదరకపోతే పాపికొండలోకి తీసుకుపోయి దాన్ని చంపండి. అర్థమైందా? దాన్ని ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ నరికేయండి. ఆ తర్వాత నేను చూసుకుంటాను. దాన్ని చంపిన తర్వాత నా ల్యాండ్లైన్ నంబర్కి వెంటనే ఫోన్ చేయండి. ఓకే?
అలాగే సార్.
ఒకవేళ అది మిస్ అయిందో నా గురించి మీకు బాగా తెలుసుగా, ఓటర్స్ లిస్ట్ నుంచి మీ పేరు మిస్ అవుతుంది.